Azaan Textiles అంటే అందరికీ ఐడియా ఉంది. ఆదాన్ కాటన్ అంటే మొత్తంకి తెలుసు అండి. చూడండి నా దగ్గర రెడీ ఎట్లా అవుతున్నారు, మొత్తం రెడీ చేసి పెడుతున్నారు. కలంకారీ డిజైన్స్ రెడీ చేస్తున్నారు మల్మల్ కాటన్ పైన. ఇది కస్టమర్ the demand full ఉంది. ఇది ఆర్డర్ ఉంది ఒక కస్టమర్ the నేను పంపిస్తున్నారండి. ఎంత ఫినిషింగ్ the పని అవుతుంది, మంచి పని చేస్తానని ఫినిషింగ్ నుంచి పని పని అవుతుంది. అందరికీ ఐడియా ఉంది కదా, టెన్ పట్టి దానిపైన మంచి ప్రింట్. మీకు ఏం ప్రింట్ కావాలి, థౌసండ్ టూ థౌసండ్ సారీస్ కావాలంటే సేమ్ డే పంపిస్తాను. ఇది మొత్తం థౌసండ్ బూటా సారీ అంటే దానికి బిగ్ బూటా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. Mulmul cotton, Meena cotton, batik prints, ఏం ప్రింట్స్ కావాలి మీకు ఎనీ టైం నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. నా దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంటది, చూసుకోవచ్చండి. Colour and print the full guarantee ఉంటది. ఆదాన్ టెక్స్టైల్ ఎలా షాప్ ఉంది అంటే అందరికీ ఐడియా ఉంటది.
ఓకే.
దాంట్లో దగ్గర దగ్గర twenty to twenty five designs any time available ఉంటది. పల్లో సారీ డిజైన్
అండ్ శారీ మొత్తం కొంచెం పోచంపల్లి స్టైల్ ప్రింట్ అయితే ఉంటుంది.
చాలా బాగుంది.
కాటన్ లో టెన్ పట్టి శారీస్ అండి. చాలా మోస్ట్ డిమాండ్ డిజైన్స్ అయితే ఇప్పుడు రన్నింగ్ అవుతున్నాయి ఇవి. సెల్ఫ్ కాంబినేషన్ లో చాలా మంచి ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పీకాక్ కానీ ఇట్లా different colour chart, different designs తో.
ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్, smooth quality ఉంటుంది.
అవును, సో మల్మల్ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుందో.
ఇలాగా
అండ్ హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మీకోసం సూపర్ వీడియో అయితే తీసుకొచ్చేసినాను. Azaan Textiles దగ్గర నుంచి కాటన్ శారీస్ అయితే మేళా స్టార్ట్ అయిపోయిందండి.
ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతున్నారు, అన్ని కస్టమర్ the comments వస్తున్నారు కాటన్ the video చేయమంటే. ఇప్పుడు కాటన్ the video చేస్తున్నారు అండి. ఐటమ్ చూసుకోవచ్చు, వెరైటీ కూడా చూసుకోవచ్చు అండి. ఇవాళ నా దగ్గర కాటన్ లో బల్క్ లో లాస్ట్ టైం కూడా చాలా కస్టమర్ హ్యాపీగా వచ్చి తీసుకోపోయినా ఇప్పుడు కూడా చూసుకోవచ్చు అండి. అన్ని రెడీ చేస్తున్నారు. నేను Azaan Textiles అంటే అందరికీ ఐడియా ఉంది. ఆదాన్ కాటన్ అంటే మొత్తంకి తెలుసు అండి. చూడండి నా దగ్గర రెడీ ఎట్లా అవుతున్నారు, మొత్తం రెడీ చేసి పెడుతున్నారు. Azaan textile wholesale cotton sarees manufacturer అంటే మీరు నా దగ్గర తీసుకోపోయి హోల్సేల్ గా అమ్ముకోవచ్చు. ఇది బెనిఫిట్ ఉంది. నేను రెడీ ఎట్లా చేస్తున్నానంటే అందరికీ ఐడియా ఉంది. దానికోసమే నేను హోల్సేల్ రేట్ ఇస్తున్నారు. మీరు తీసుకోపోయి హోల్సేల్ రేట్ కి అమ్ముకోవచ్చు. ఈ ప్రైస్ కేసా నా దగ్గర గ్యారంటీ. ఇప్పుడు చూడండి కలంకారీ డిజైన్స్ రెడీ చేస్తున్నారు మల్మల్ కాటన్ పైన. ఇది కస్టమర్ the demand full ఉంది. ఇది ఆర్డర్ ఉంది ఒక కస్టమర్ the నేను పంపిస్తున్నారండి. ఇది చూసుకోవచ్చు అండి. ఇలా ప్రింట్ చేసి నేను పంపిస్తా. ప్రింటింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగుంటది. వెరైటీ కూడా చూసుకోవచ్చు. ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీస్ మీకు ఓన్లీ Azaan Textiles లో దొరుకుతుంది తక్కువ ప్రైస్ కి. ఈ ప్రైస్ మార్కెట్ లో ఎవరైనా నా దగ్గర నుంచి తీసుకోపోయి మీరు హోల్సేల్ రేట్ కి అమ్ముకోవచ్చు. ఎంత తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటుంది. డైలీ నా దగ్గర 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 వంద మంది ఉంది పని చేసిన వాళ్ళు. కంటిన్యూగా పని అవుతుంది, కంటిన్యూగా రెడీ అవుతుంది, కంటిన్యూగా చూసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ చాలా బాగుంటది, మంచి ఐటమ్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది. నా దగ్గరది శారీది కలర్ది ఫుల్ గ్యారంటీ ఉంటుంది. కలర్ ఏమే పోదు అంటే కలర్ పోయినా అంటే శారీ మీకు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ ఐటమ్స్ ఎలాంటి కలంకారీ మల్మల్ అన్ని డిజైన్స్ అన్ని వెరైటీ చూసుకోవచ్చు అండి. ఐటమ్ చూడండి ఎంత మంచి రెడీ చేస్తున్నారు. ప్యూర్ మల్మల్ కాటన్ పైన అది కస్టమర్ the order ఉంది. ఇది చూడండి ఎంత ఫినిషింగ్ the పని అవుతుంది, మంచి పని చేస్తానని ఫినిషింగ్ నుంచి పని పని అవుతుంది. నా దగ్గర మీరు సరుకు తీసుకోపోయినా అంటే మంచి డిజైన్, మంచి కలర్ కాంబినేషన్, మంచి ఐటమ్ తక్కువ ప్రైస్ కి ఇస్తా. హోల్సేల్ అంటే ఎలాంటి తీసుకోపోవాలి మీరు హోల్సేల్ రేట్ కి తీసుకోపోవాలి. మార్కెట్ వాళ్ళు ఇప్పుడు మీకు చాలా మంది వచ్చింది రండి. నా దగ్గర ఎట్లా కాదు, నేను మ్యానుఫ్యాక్చరర్ అంటే మ్యానుఫ్యాక్చరర్ రేట్ కి ఇస్తున్నారు మీకు తక్కువ ప్రైస్ కి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, గట్టలు గట్టలు రెడీ ఉంటది.
చూడండి, డైలీ ఎలా గట్టలు గట్టలు నేను ప్యాక్ చేస్తా, గట్టలు గట్టలు చూడండి. ఇది అయితే అందరికీ ఐడియా, ఇప్పుడు నేను చూపిస్తేనే ఐడియా వచ్చేస్తుంది మీకు. ఇది టెన్ పట్టి, అందరికీ ఐడియా ఉంది కదా, టెన్ పట్టి, దానిపైన మంచి ప్రింట్. మీకు ఏం ప్రింట్ కావాలి, థౌసండ్ టూ థౌసండ్ సారీస్ కావాలంటే సేమ్ డే పంపిస్తాను. చూసుకోవచ్చు ఎలాంటి ప్రింట్స్ దానిపైన గిరే పైన ప్రింట్ చేసి ఏం కలంకారీ డిజైన్ కావాలి, ఏం డిజైన్ కావాలి చూసుకోవచ్చు. గట్టలు గట్టలు చూడండి. కస్టమర్ది ఆర్డర్ ఉంది, ఇది అట్లా డిజైన్ కావాలంటే ఈ డిజైన్ కూడా రెడీ చేసిన. కలంకారీలో ఎంత మంచిగా ఉంది చూడండి డిజైన్ చూసుకోవచ్చు. ఎలాంటి ఐటమ్ వెరైటీస్ మీకు బల్క్లో ఎనీ టైం ఆర్డర్ కావాలి అంటే ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ సారీస్ కావాలి, ఒకటే డిజైన్ ఒకటే కలర్ కావాలంటే నేను ఇస్తాను అండి. Azaan Textiles అంటే జెన్యూన్ షాప్ ఉంది, అందరికీ ఐడియా ఉంది. ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి నాన్ స్టాప్ గా కాటన్ సారీస్ సేల్ చేస్తున్నారు. అన్ని కస్టమర్ చాలా హ్యాపీగా ఉంది. తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ కావాలంటే మీరు Azaan Textiles కి విజిట్ చేయండి. Hyderabad Madina market, God Gift market, first floor. Daily ఇక్కడ దగ్గర దగ్గర థౌసండ్ థౌసండ్ సారీస్ రెడీ అవుతుంది. ప్రింట్స్ ఐటమ్ చూడండి, ఇది మొత్తం థౌసండ్ బూటా సారీ అంటే దానికి బిగ్ బూటా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ ఐటమ్ చూసుకోవచ్చు అండి. చూడండి కలర్ కాంబినేషన్ ఐటమ్ చూడండి ఎంత బాగుంటది. ఇది నాది బిగ్గెస్ట్ ఫ్యాక్టరీలో తీసుకొచ్చినారు. అన్ని కంటిన్యూగా వీడియో వేస్తున్నారు అండి, కంటిన్యూగా వీడియో పెడుతున్నారు. నేను ఇక్కడ నుంచి లాస్ట్ టైం ఇంతగా ముందు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వీడియో పెడుతున్నారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంది, చాలా కస్టమర్ అయితే హ్యాపీ. అదంటే చూసుకోవచ్చు మీరు ఎంత పెద్ద ఉంటది చూడండి. Batik prints, customers batik print అంటే అందరికీ ఐడియా ఉంది. బాతిక్ ప్రింట్ కావాలి, మల్మల్ cotton, Meena cotton, batik prints, ఏం ప్రింట్స్ కావాలి మీకు ఎనీ టైం నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. డైలీ థౌసండ్ సారీస్ రెడీ అవుతుంది. ఇక్కడ నుంచి నేను సేల్ చేస్తున్నాను అనమాట. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు మొత్తం సప్లయర్ ఉందా. నేను మీకు కేరళ వరకు కావాలంటే నేను పంపిస్తా. అన్ని ఐటమ్ ప్రింట్స్ నా దగ్గర బాగుంటది. వెరైటీగా ప్రింట్స్, వెరైటీగా ఐటమ్ ఉంటుంది, తక్కువ ప్రైస్కి ఉంటుంది అండి. ప్యూర్ కాటన్ సారీస్ మ్యానుఫ్యాక్చరర్ ఉన్నాను అండి. మీరు ఐటమ్ చూసుకోవచ్చు అండి, ఎంత మంచి రెడీ చేసిన బాతిక్ ప్రింట్ లో డిజైన్ చూస్తున్నారు. నా కార్ఖానాలో అట్లా ఎలాంటి ఐటమ్స్ ప్రింట్ చూడండి ఎంత బాగుంది చూడు. చాలా కస్టమర్ హ్యాపీగా, క్వాలిటీ కూడా ప్లస్ నేను మంచి మెయింటైన్ చేస్తాను మీకు. క్వాలిటీ మంచి, నా దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంటది. చూసుకోవచ్చు అండి. చూడండి ఐటమ్ చూస్తున్నారు మీరు చూడు, బాతిక్ ప్రింట్స్ అన్ని. ఇది నా ఫ్యాక్టరీలో అయితే మీకు బల్క్ లో చాలా స్టాక్ అవైలబుల్ ఉంది, మంచి స్టాక్ అవైలబుల్ ఉంది, తక్కువ రేట్ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటది, వెరైటీ కూడా చాలా మంచి ఉంటది. ప్లస్ మీకు కలర్ అయితే పోదు, నా దగ్గర తీసుకోకపోతే కలర్ ఏమీ పోదు అండి. చూడండి ఎంత మంచి మొత్తం నా ఫ్యాక్టరీలో చూస్తున్నారు మీరు. నేను ఎప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చింది మొత్తం రెడీ అవుతున్నారు. హండ్రెడ్స్ మెంబర్స్ ఉండి రెడీ, ఓన్లీ పని చేసిన వాళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు అండి. నా దగ్గర కొత్త ఐటమ్ కొత్త వెరైటీ ఉంటుంది. చూడండి బాతిక్లో డిజైన్ చూడండి, మొత్తం రెడీ అవుతుంది, ఇది మొత్తం రెడీ. ఇప్పుడు మీరు నా షాప్కి విజిట్ చేయి ఐటమ్ దొరుకుతుంది మీకు. మంచి ఫినిషింగ్తో సహా ఫినిషింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫినిషింగ్ చేసి మీకు మంచి నా Azaan Textiles అంటే genuine colour and print the full guarantee ఉంటుంది. Azaan Textiles ఎలా షాప్ ఉంది అంటే అందరికీ ఐడియా ఉంటుంది. చూసుకోవచ్చండి ఎంత మంచి ఫినిషింగ్ నుంచి పని అవుతున్నా. ఫినిషింగ్ నుంచి పని అయిపోయి మీకు మంచి ఇది బెనిఫిట్ మాత్రం మీరు మిస్ అవ్వద్దు. Azaan Textiles కి వచ్చి ఇది బెనిఫిట్ తీసుకోవచ్చు అండి. రెడీ చేసి మంచి ఫోల్డింగ్ అయితే మళ్ళీ Azaan Textiles అంటే కాటన్ సారీస్ మ్యానుఫ్యాక్చర్ అని అందరికీ ఐడియా ఉందన్న. మొత్తం దానికోసం ఇది తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ కావాలంటే మీరు షాప్కి వచ్చేసేయండి. చాలా తక్కువ రేట్కి ఇస్తా, మీరు కూడా తీసుకోపోయి హోల్సేల్ రేట్కి అమ్ముకోవచ్చు. ఎలా ఉంటుంది ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటుంది, చాలా మంచి బెనిఫిట్ తీసుకోవచ్చు అండి. ఈ రేట్ ఈ ఐటమ్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. ప్లస్ నా దగ్గర తీసుకున్నా అంటే మీకు కలర్ది గ్యారంటీ ఉంటుంది, కరెంట్ కలర్ ఏమేమి పోదు అని కలర్ ఫుల్ గ్యారంటీ ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది, కంటిన్యూగా మీరు సేల్ చేసుకోవచ్చు. నా కస్టమర్స్, నా వ్యూవర్ నాకు చాలా సపోర్ట్ చేసిన ఇంతగా ముందు, దానికోసం నేను రిపీట్ రిపీట్ వీడియోస్ పెడుతున్నారండి. కస్టమర్ మూడు మూడు నాలుగు నాలుగు లక్షలు వచ్చి సరుకు తీసుకోపోతుంది నా దగ్గర. మీరు కూడా అది బెనిఫిట్ తీసుకోవచ్చు. మినిమం బిల్ టెన్ థౌసండ్ చేయాల్సి ఉంటుంది అండి, హోల్సేల్ ఉంటుంది, మినిమం టెన్ థౌసండ్ బిల్ చేయాలి. మీరు ఫ్యాక్టరీకి కూడా వచ్చి సెలెక్ట్ చేస్తే ఇక్కడ కూడా ఏమేమి కావాలి తీసుకోవచ్చు మీరు. ఇది బెనిఫిట్ ఉంటుంది మీకు. Azaan Textiles మాత్రం కాటన్ మ్యానుఫ్యాక్చర్ అందరికీ ఐడియా ఉంది. రెగ్యులర్ నా దగ్గర మంచి ఐటమ్ ఉంటుంది, మంచి వెరైటీ ఉంటుంది, క్వాలిటీ మాత్రం నేను మంచి మెయింటైన్ చేస్తున్నారండి. కలర్ది కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది, కలర్ పోతే సారీ రిటర్న్ ఇవ్వాలి. ఎందుకు బెనిఫిట్ ఐటమ్, మంచి ఐటమ్, మంచి వెరైటీస్ Azaan Textiles ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది అండి.
సో మీ అందరికీ తెలుసు కదా కాటన్ శారీస్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పేసి ఈరోజు మీకు మంచి మంచి వెరైటీస్ అండ్ మీకు మార్కెట్ కన్నా చాలా బెస్ట్ ప్రైస్ అండ్ బెస్ట్ క్వాలిటీలో అయితే అందించేసిన. డిజైన్స్ కూడా చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చినాయండి మనకి. మల్ కాటన్ కానీ, మల్ చందేరి, కలంకారీ, చందేరి కాటన్, ఇట్లా చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చినాయి. అండ్ అడ్రస్ అయితే మీ అందరికీ తెలుసు, గాడ్ గిఫ్ట్ మార్కెట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది Azaan textiles. Okay sir, so varieties.
ఎలా ఉన్నారు మేడం? నేను లాస్ట్ టైం కూడా వీడియో వచ్చిన, చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
అవును
మీరు వీడియో చూసుకోవచ్చు. ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా నేను మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో ఇస్తున్నారు.
అవును
మీరు ఒకసారి రేట్ కూడా ట్రయల్ చేసుకోవచ్చు. నేను ఇచ్చిన ప్రైస్ ఇయర్ అండి, నేను ఇచ్చిన క్వాలిటీ కూడా ఇయర్. నేను నా దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అంటే అందరికీ ఐడియా ఉంది, నేను మ్యానుఫ్యాక్చరరే ఉన్నా, చాలా మందికి ఐడియా ఉంది అండి. ఎప్పుడు కూడా నీ ముందు కొత్త కొత్త ఐటమ్, కొత్త వెరైటీ చాలా తక్కువ రేట్కి తీసుకొచ్చినారు. నా దగ్గర నుంచి తీసుకోపోయి మీరు హోల్సేల్ రేట్కి అమ్ముకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్
ఎంత తక్కువ ప్రైస్కి ఇవ్వాలని నేను వెరైటీస్ చూపిస్తున్నారండి. ఫస్ట్ అయితే ఇది వితౌట్ బ్లౌజ్ కాటన్ సారీస్ ఉంది మేడం.
చూడొచ్చండి.
అందరికీ ఐడియా ఉంది, ఇది వితౌట్ బ్లౌజ్ కాటన్ సారీస్ ఉంది. మార్కెట్ మొత్తం one twenty, one thirty, one forty rupees ఇలా ప్రైస్ ఉంది. ఎక్కడైనా చూసుకోవచ్చు మీరు. నేను ఇవాళ చాలా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నారండి. వితౌట్ బ్లౌజ్ కాటన్ సారీస్ ఉంటుంది.
ఓకే,
దాంట్లో దగ్గర దగ్గర twenty to twenty five designs any time available ఉంటుంది.
ఇట్లా.
మీకు బల్క్లో ఎన్ని పీస్ కావాలి, hundred, two hundred, three hundred, five hundred sarees కావాలంటే ఎనీ టైం ఇస్తాం నేను. ఎలా ఎలా కాదు, చాలా రెగ్యులర్ ఐటమ్ ఉంటుంది, సూపర్ ఐటమ్ ఉంటుంది.
ఓకే,
డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు, అన్ని వేరే వేరే డిజైన్ ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది, క్వాలిటీ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, వెరైటీగా ఐటమ్ ఉంటుంది, సూపర్ వెరైటీ ఉంటుంది.
ఒక బండిల్లో ఎన్ని డిజైన్స్ వస్తాయి? ఎన్ని?
ఒక బండల్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పీస్లో మీకు ఫైవ్ డిజైన్స్, ఒక డిజైన్కి ఫైవ్ ఫైవ్ పీస్ ఉంటుంది.
Okay okay
ట్వంటీ five piece కూడా కావాలంటే తీసుకోవచ్చు మీరు. ఐటమ్ వెరైటీ బాగుంటుంది అండి. కాటన్ సారీ ఉంటుంది, ఇప్పుడు సమ్మర్ కోసం బాగుంది. Only ninety five rupees.
ninety five rupees without G S T.
Yes, తొంభై ఐదు రూపాయలు Without G S T లేదు అండి, ఇది జెన్యూన్ ఉంటుంది.
G S G S T కూడా ఏం లేదు. ఓకే
మీరు ఎలాంటి ఐటమ్ కావాలంటే ఒకసారి నా షాప్కి విజిట్ చేయండి. చాలా బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంటుంది. ఇది సింపుల్ కోసం కొన్ని కొన్ని ఐటమ్ చూపిస్తున్నాను. ఇంకా ఒకటి ఐటమ్ వెరైటీ చూపిస్తున్నారండి నేను. ఎప్పుడైతే చాలా క్రేజ్ ఉంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, మంచి ఐటమ్ ఉంది.
ఓకే
బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంటుంది ఎనీ టైం అయినా. ఇప్పుడు చూసుకోవచ్చు అండి. దాంట్లో కూడా మీకు ఎన్ని సారీస్ కావాలి అవైలబుల్ ఎనీ టైం ఉంటుంది. దాంట్లో డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా ఉంటుంది వేరే వేరే ఐటమ్ వెరైటీ చాలా బాగుంది.
డిజైన్స్?
అవును, డిజైన్స్ చాలా ఉంది. ఒకసారి నేను ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను. కాటన్ సారీస్ అయితే అందరు ఓపెన్ చేయవు, నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కాటన్ సారీస్ ఐటమ్ చూసుకోవచ్చు.
ఇది పళ్ళు శారీ మొత్తం కొంచెం పోచంపల్లి స్టైల్ ప్రింట్ అయితే ఉంటుంది.
పళ్ళు, చాలా బాగుంది.
శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తాయండి ఇక్కడ నుంచి. ఇది blouse one metre.
One metre వరకు ఇది బ్లౌజ్ ఉంటుంది. సారీ మాత్రం చాలా బాగుంటది మేడం. దాంట్లో మీకు డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి.
అన్ని డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ ఉంటుంది.
ఓకే.
బల్క్ లో ఎనీ టైం స్టాక్ అవైలబుల్ ఉంటుంది మేడం. ఇది కూడా నేను మీకు ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నానండి. ఇది ప్రైస్ మాత్రం only one seventy five rupees.
One seventy five.
Yes, only one seventy five rupees కి ఉంటుంది. తీసుకోపో ఈజీగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కూడా సేల్ చేస్తే సేల్ అవుతుంది. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది అండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మీ అందరికీ తెలిసిందే కదా, కాటన్ లో టెన్ పట్టి శారీస్ అండి. చాలా మోస్ట్ డిమాండ్ డిజైన్స్ అయితే ఇప్పుడు రన్నింగ్ అవుతున్నాయి ఇవి. అండ్ ఇందులో కూడా మీకు లాట్ ఆఫ్ వెరైటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో మీకు ఒక్కొక్క డిజైన్ లో కలర్ సెట్ కూడా వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ కలర్ సెట్ వస్తుంది. డిఫరెంట్ ఆఫ్ ప్రింట్స్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇంకా చాలా డిజైన్స్, చాలా ప్రింట్స్ అవైలబుల్ ఉంటుంది మేడం ఎనీ టైం. ఇప్పుడు మీరు చెప్పాలి దాని ప్రైస్ ఎంత ఉంటుంది.
సో మార్కెట్ ప్రైస్ అయితే ఈ శారీస్ మీకు టూ ఫిఫ్టీ ప్లస్ నడుస్తుంది.
ఉంది కదా?
అవును.
నేను మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఇస్తాను మేడం.
ఓకే.
ఇది price only one ninety nine rupees.
Only one ninety ఎక్కడ దొరకదండి ఈ అవును.
one ninety nine rupees. ఇది గ్యారంటెడ్ చెప్తున్నానండి. ప్లస్ ఒక డిమాండ్ ఉన్న ఫైవ్ థౌసండ్ కే టెన్, టెన్ థౌసండ్ కే ట్వంటీ పీస్.
అట్లా.
అందరికీ ఇవ్వాల్ది ఉంటుంది, అందరికీ కావాలిది ఉంటుంది. ఇంకా బల్క్ లో స్టాక్ కావాలంటే అవైలబుల్ ఉంటుంది. వేరే ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉంది.
Okay.
మీరు ఒకసారి నాకు కాల్ చేయి, ఇంకా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా షో చేస్తాం నేను. ఇంకా వెరైటీస్ మాత్రం చాలా ఉంటుంది.
సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు అనమాట.
సెల్ఫీ.
సెల్ఫ్ కాంబినేషన్ లో చాలా మంచి ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పీకాక్ కానీ ఇట్లా డిఫరెంట్ కలర్ చార్ట్, డిఫరెంట్ designs తో.
ఇది అన్ని విత్ బ్లౌజ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇది అన్ని విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంటది కాంబినేషన్. బ్లౌజ్ ఐటమ్ డిజైన్ అయితే చాలా ఉంటది. ఇంకా డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ సింపుల్ ఉంది అనుకోవచ్చు మీరు. సింపుల్ కోసం కొన్ని సారీస్, కొన్ని ఐటమ్, కొన్ని డిజైన్స్ నేను చూపిస్తున్నారు. ఇది ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటది, మంచి ఐటమ్ ఉంది మేడం. ఇది కూడా offer price only two fifty nine rupees.
Two fifty.
Manufacturing price.
చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అండ్ కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి.
చాలా ఉంటది. ఇంకా డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా బల్క్ లో స్టాక్ అవైలబుల్ ఉంది.
ఓకే.
సింపుల్ కోసం కొన్ని ఐటమ్, కొన్ని వెరైటీస్ అయితే నేను చూపిస్తాను. ఇంకా ఒకటి ఐటమ్ వెరైటీ చూడండి. ఇది ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్.
అవును, సో మల్మల్ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుందో.
Smooth quality ఉంటుంది. ఇలాగా.
అండ్ డిజైన్స్ కూడా అయితే ఇందులో చాలా మంచిగా వచ్చేసాయండి, colour combinations, designs. And blouse కూడా మీకు ఇట్లా డిఫరెంట్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. వన్ మీటర్. ఒక్కసారి శారీలో డిజైన్స్ అండ్ కలర్స్ అయితే చూడొచ్చు.
డిజైన్స్, కలర్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉంది మేడం. ఇది సింపుల్ కోసం కొన్ని సారీస్ అయితే నేను చూపిస్తాను మీకు.
ఓకే.
ఇది ఓన్లీ సింపుల్ ఉంది.
ఓకే.
ప్యూర్ మల్మల్ కాటన్ సారీస్ ఉంది అండి. ఇది కూడా నేను మీకు ఇస్తున్నారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ కే. ఇది రేట్ మాత్రం only two fifty nine rupees.
Two fifty nine.
రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు.
చాలా మంచి ఐటమ్ ఉంది.
Okay sir,
ఇంకా బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంటుంది ఎనీ టైం అయినా. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో చాలా ఐటమ్ ఇస్తాం నేను.
ఓకే సార్, మరి next item?
Next item, next variety ఇంకా చాలా ఉంది అండి. ఇంకానే దాంట్లోనే మలై కాటన్ అనే ఒక ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. ప్యూర్ మలై కాటన్ ఉంటుంది.
అచ్చా, ఓకే, మలై కాటన్.
క్వాలిటీ చూడండి ఎంత బాగుంది.
అవును, మంచి కలంకారీ డిజైన్స్ కూడా వచ్చినాయి మలై కాటన్.
డిజైన్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉంది. ప్యూర్ మలై కాటన్ సారీ ఉంటుంది, స్మూత్ క్వాలిటీ ఉంటుంది.
చూడు.
మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఇస్తాం. ఇది కూడా ఇది కూడా ఐటమ్ చాలా బాగుంటుంది. దాంట్లో కూడా కలర్ డిజైన్స్ కాంబినేషన్ చాలా సూపర్ ఉంటాయి మీకు. ఇది ఐటమ్ చూసుకోవచ్చు అండి, ఎంత బాగుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా ఎలాంటి వన్ మీటర్ మీకు సపరేట్ బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ ఇట్లా సపరేట్ వస్తుంది.
Quality and item the full guarantee ఉంది. కలర్ పోతే చీర return hundred and one percent union ఎలాంటి ఉంటుంది అండి.
okay
వెరైటీ ఐటమ్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంది. ఇది కూడా నేను మీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను అండి.
ఓకే,
మార్కెట్ మొత్తం four hundred three eighty rupees ఇలా ప్రైస్ హోల్సేల్లో ఉంది. నేను మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఇస్తున్నారు only two ninety nine rupees.
అవును, Two ninety nine మాత్రం.
Yes, only రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Okay sir. So next item sir.
Next చాలా వెరైటీ ఉంది అండి. వీడియోలో పాసిబుల్ లేదు ఎంత వెరైటీ నేను చూపించాలంటే మీరు షాప్కి విజిట్ చేయి. సింపుల్ కోసం కొన్ని ఐటమ్ చూపిస్తాను. ఇంకొకటి ఐటమ్ ఉంది చూడండి, selfie pure selfie batik prints ఉంటుంది.
Okay,
ఐటమ్ చూసుకోవచ్చు మీరు, ఎంత బాగుంటుంది.
అచ్చా, ఓకే, అవును,
క్వాలిటీ కూడా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా చాలా మంచిగా ఉంది మేడం. జాకెట్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎంత బాగుంటుంది.
వన్ మీటర్ ఇట్లా వస్తుంది.
వన్ మీటర్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ వస్తుంది మీకు. రేట్ కూడా చాలా తక్కువ నుంచి తక్కువ ఉంటుంది. మీకు మార్కెట్లో దొరకదు ఎలాంటి ఐటమ్స్, ఎలాంటి వెరైటీస్ తక్కువ తక్కువ రేట్కే తీసుకొచ్చినారు నేను. దాంట్లో డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది.
ఓకే,
డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. దానికోసం అంటున్నా నేను, మీరు షాప్కి విజిట్ చేస్తే అర్థమైపోతుంది. మంచి డిజైన్స్, అవును మొత్తం డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్సేనండి మొత్తం. ఈ మొత్తం డిజైన్సే ఉంటాయి ఇవన్నీ.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది మేడం. ఇది కూడా మేము ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు. రేట్ ఇంతకు ముందు మార్కెట్ కూడా four fifty four twenty five ఉంది.
అవును,
Only three seventy five rupees
market కంటే మీకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తక్కువనే ఉన్నాయి రేట్
తక్కువ. నా దగ్గర తీసుకోపోయి మీరు రేట్ హోల్సేల్ రేట్కి అమ్ముకోవాలి. ఇలా ఇది బెనిఫిట్ ఇవ్వాలి కస్టమర్స్కి మేడం.
ఈజీగా.
దానికోసం నేను కూడా కొత్త ఐటమ్ కొత్త వెరైటీస్ ఇవాళ ఈ సంవత్సరం అయితే మొత్తం ఎలాంటి కొత్త కొత్త ఐటమ్ ఉంటుంది. ఇది ప్యూర్ ముంగా కోటా కాటన్ మేడం.
అచ్చా, అవును, చిన్న జరీ బోర్డర్స్.
జరీ బార్డర్ వచ్చి ముంగా కోటా కాటన్ ఉంటుంది. దాంట్లో నా దగ్గర twenty to twenty five designs available ఉంది madam.
Okay
any time available ఉంటుంది. విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇది మొత్తం కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది.
okay
సూపర్ వెరైటీ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి ఇస్తాను. దాంట్లో కూడా డిజైన్స్ చాలా ఉంది మేడం, చూసుకోవచ్చు అండి.
okay sir,
దాని ప్రైస్ వచ్చేసి only four twenty five rupees.
four twenty five కేవలం.
Only four twenty five rupees pure Munga Kota cotton sarees ఉంది అండి.
ఓకే,
దాంట్లో కూడా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. ఇలానే మీకు హ్యాండ్ ప్రింట్ సారీస్ కావాలంటే ఇలాంటి చూడండి, ఐస్ క్రీమ్ చార్ట్లో హ్యాండ్ ప్రింట్
అచ్చా, ఓకే, బాగున్నాయి కలర్ combinations కూడా మీకు చూడండి.
super colour combination item కూడా చాలా బాగుంటుంది అండి.
ఓకే,
చాలా సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు మీరు, సూపర్ ఐటమ్ ఉంటుంది. దాంట్లో కూడా మీకు మొత్తం ఐస్ క్రీమ్ చాట్ వస్తుంది.
ఓకే,
కస్టమర్స్ చాలా లైక్ చేసి తీసుకుంటున్నారు. ఇది ఐటమ్ కూడా చాలా మంచిగా ఉంది. ఐస్ క్రీమ్ చాట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా మీకు వేరే వేరే వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి.
డిఫరెంట్ అంటే శారీలో మనకి కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేసారు.
కామన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మంచి ఐటమ్ ఉంది అండి, చాలా బాగా ఐటమ్ ఉంది.
ఓకే
Offer price only three ninety nine rupees.
Okay sir.
మంచి ఐటమ్ ఉంది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ నా దగ్గర ఇంకా చాలా అవైలబుల్ ఉంది. ఇంకొకటి నేను చూపిస్తున్నారు మీకు Pochampally design saris madam.
Pochampally, wow, చాలా బాగుంది. క్వాలిటీ కూడా హెవీగా కనిపిస్తుంది.
క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది మేడం. ఇది ఒకసారి మీరు ఐటమ్ చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ డిజైన్స్ అయితే ఇందులో చాలా ఉంది. మీరు ఇదే డిజైన్ అనుకోవద్దు, ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ అన్ని ఐటమ్స్లో ఉంటుంది అవైలబుల్.
ఓకే
ఇది సింపుల్స్ ఉంది, సింపుల్ కోసం నేను చూపిస్తున్నా మీకు. కొన్ని డిజైన్స్ ఉంది దాంట్లో, కలంకారీ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు మేడం.
ఓకే.
డిజైన్ చూడండి ఎంత బాగుంది, జరీ బార్డర్ ప్లస్ సూపర్ ఉంది, మంచి ఐటమ్ ఉంది.
జరీ బార్డర్ వచ్చింది దీనికి. ఓకే ఓకే
డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ సింపుల్స్ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తున్నా నేను. షాప్కి విజిట్ చేయండి, చాలా ఐటమ్ చాలా వెరైటీస్ ఎనీ టైమ్ అవైలబుల్ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి ఇస్తున్నా rate only four forty nine rupees.
Okay.
Next item, next variety, దానికి మీనా కాటన్ అంట.
మీనా కాటన్.
మీనా కాటన్లో మల్మల్ వచ్చింది, మల్మల్ పైన మీనా కాటన్ వచ్చింది అండి.
అచ్చా, ఓకే.
చాలా బాగుంది వెరైటీ, సూపర్, చాలా బాగుంటుంది మేడం.
ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ కానీ మీకు కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. హై క్వాలిటీలో వచ్చేసింది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ఇది ఐటమ్ది చూడండి, స్మూత్ పైన ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును, చాలా సాఫ్ట్గా ఉంది. ఓకే.
మీకు ఈజీగా seven hundred seven fifty rupees sale అవుతుంది మేడం. ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీ ఉంది, డిజైన్స్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత బాగుంది.
అవును, అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ అయితే వస్తుంది.
కాంట్రాక్ట్ బ్లౌజ్ ఉంది, దాంట్లో కూడా నా దగ్గర ten to fifteen designs available ఉంది మేడం. మీకు బల్క్లో స్టాక్ కావాలంటే బల్క్లో కూడా స్టాక్ కావాలంటే ఇస్తాం నేను, చూసుకోవచ్చు అండి.
ఓకే, మరి cost sir?
Only three forty nine rupees, only three forty nine rupees.
Three forty nine.
ఎన్ని పీస్ కావాలి, ఎన్ని ఐటమ్ కావాలి, బల్క్లో కావాలంటే ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది. ఆంధ్ర, తమిళనాడు, చెన్నై వరకు ఫుల్ సేల్ చేస్తున్నారండి, రెగ్యులర్ సేల్ చేస్తున్నా.
ఓకే.
ఇంకా ఒకటి దాంట్లోనే చూసుకోవచ్చు అండి మీరు, ఇది కూడా item
Grey and black special అప్పుడు మీరే ఇంట్రడ్యూస్ చేశారు ఈ కలర్ కాంబినేషన్.
ఎలాగా మార్కెట్లో కూడా ఇదే ఐటమ్ కూడా నేనే లాంచ్ చేసిన, మార్కెట్లో కూడా రాలే, ఫస్ట్ నేనే లాంచ్ చేసిన ఇది గిరే స్పెషల్ the item.
అవును.
ఇప్పటికే కూడా నాన్ స్టాప్గా సేల్ చేస్తున్నారండి.
ఓకే.
ఐటమ్ చూసుకోవచ్చు ఎంత బాగుంటుంది. పల్లో సారీ డిజైన్ గిరే స్పెషల్ ఉంటుంది, డిజైన్స్ అన్నీ వేరే వేరే ఉంటుంది.
పళ్ళు.
చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే సూపర్గా ఉంది.
ఓకే సార్.
ఎలాంటి మంచిగా మీకు గిరే బ్లౌజ్ కూడా గిరే కాంబినేషన్ ఉంటుంది, క్వాలిటీ కూడా ప్యూర్ ఉంటుంది.
అవును, అండ్ ఇందులో మనకి కలర్ కాంబినేషన్ అయితే సేమ్, కాకపోతే డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి కొంచెం ఇట్లా.
చూసుకోవచ్చు అండి. కాంబినేషన్ చేంజ్ అయిపోతుంది అండి. ఎన్ని పీస్ కావాలి, ఎన్ని ఐటమ్ కావాలి, ఇది అవైలబుల్ ఉంటుంది అండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నది. లాస్ట్ టైం నేను ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అమ్మిన సారీస్ ఇవాళ only three ninety rupees, only మూడు తొంభై.
three ninety, మూడు వందల తొంభై రూపాయలండి కేవలం అంటే కేవలం.
ఎస్,
Special grey and black.
ఎలాంటి items Items varieties ఇంకా చాలా ఉంది. టైం తక్కువ ఉంటుంది వీడియోలో అండి, చూపిస్తలేదు అండి. మీరు షాప్కి విజిట్ చేసిన అంటే అర్థమవుతుంది. ఐటమ్ చూడండి ఎంత బాగుంది, చాలా సూపర్.
ఓ, మనకి జరీ బోర్డర్ కాంబినేషన్.
జరీ బార్డర్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఫుల్ ఐటమ్ ఉంది. ఇది కూడా కస్టమర్స్ ఫుల్ డిమాండ్ వస్తున్నాయి ఎలాంటి ఐటమ్ కావాలంటే, ఎందుకంటే ప్యూర్ మల్మల్ కాటన్ పైన కింద జరీ వివింగ్ బార్డర్ ఉంది.
ఓకే,
డిజైన్ కూడా చాలా సూపర్ ఉంటుంది, మంచి ఐటమ్ ఉంటుంది. ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ కావాలి మీకు, ఎక్కువ బల్క్లో కావాలి, మీరు నా ఫ్యాక్టరీకి కూడా వచ్చి తీసుకుంటామంటే ఓకే వచ్చేసి అంట.
ఫ్యాక్టరీకి కూడా బల్క్ పర్చేస్ మీద.
ఫైవ్ బల్క్ పర్చేస్ కావాలంటే అంటే మేడం ఫ్యాక్టరీలో మొత్తం రెడీ అవుతుంది. ఇక్కడ నుంచి నేను ఇక్కడే తీసుకొస్తా.
అవును.
మీరు ఫ్యాక్టరీకి కూడా వచ్చి తీసుకుంటా అంటే ఓకే, నో ప్రాబ్లం.
ఓకే.
చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అన్ని చూడండి.
Okay, five colours.
Five colours ఉంటుంది. ఇంకొకటి ఈ డిజైన్ కూడా మంచిగా ఉంది, బిగ్ Border వచ్చింది జరీ వీవింగ్ పైన.
Okay.
ఇంకా నెక్స్ట్ ఈ డిజైన్ కూడా ఇంకా టాప్ డిజైన్ ఉంది చూడండి మేడం.
ఓ
డిజైన్ చూడు, మీకు ఏ డిజైన్ కావాలి స్క్రీన్ షాట్ పెట్టు, వీడియో కాల్ చేయండి. ఇంకా చాలా డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. వీక్లీ వీక్లీ కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నారు నేను కూడా.
ఇవన్నీ ఒకటే కాస్టా?
ఇది అన్ని ఒకటే కాస్ట్ ఉంది మేడం. కాస్ట్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. ఐటమ్ చూడ ఎంత బాగుంది అండి,
ఓకే, అవును కదా, మొత్తం ఇదైతే శారీ అంతా వీవింగ్ వచ్చింది చూడండి.
జరీ వీవింగ్ చూడండి.
ఓకే
చూడండి అన్ని చాలా సూపర్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఓకే
దాంట్లో మల్మల్ కాటన్ లో బ్రాసో డిజైన్స్ ఫస్ట్ టైం వచ్చింది.
ఓకే,
మార్కెట్లో కూడా ఇది దొరకదు మీకు.
అవును కదా, చాలా బాగుంది.
సూపర్ ఉంది అండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ బల్క్ లో స్టాక్ కావాలంటే మీరు నా షాప్కి విజిట్ చేయండి. సింపుల్ కోసం కొన్ని ఐటమ్ చూపిస్తున్నా. షాకింగ్ ప్రైస్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది అండి. Only four forty nine rupees.
Four forty nine మాత్రమే.
Yes, only four forty nine రూపీస్కి ఉంది అండి. ఐటమ్స్ వెరైటీస్ ఇంకా చాలా ఉంది. వీడియోలో టైం తక్కువ ఉంది. ఇంకా ఒకటి సూపర్ ఐటమ్ చూపిస్తున్నా. ఐటమ్ చూడండి ఎంత బాగుంది.
ఓ అచ్చా,
ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వచ్చి కింద జరీ బార్డర్ వచ్చి ఉంటుంది.
అవును.
ఐటమ్ అయితే చాలా బాగుంది. చిన్న ప్రింట్ వచ్చి ఉంటుంది. పల్లో పాటు కూడా చూసుకోవచ్చు. సారీ డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఎలాంటి సారీ కాంబినేషన్ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది అన్ని విత్ బ్లౌజ్ ఉంటుంది మీకు, చూసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది.
ఇది బ్లౌజ్.
దానికి కూడా జరీ బార్డర్ ఉంది బ్లౌజ్ కాంబినేషన్కి కూడా చూడండి.
ఓకే,
వన్ మీటర్ బ్లౌజ్ వచ్చి combination pure hundred percent cotton ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఇంకా చాలా అవైలబుల్ ఉంది చూడండి.
ఇట్లా వస్తాయండి మొత్తం. Okay sir,
ఇది కూడా offer price only three ninety nine rupees.
only three ninety nine.
Yes, three ninety nine rupees.
Quality చాలా బాగుంది, హెవీ.
చాలా సూపర్ క్వాలిటీ ఉంది అండి. ఇంకా ఐటమ్ చూడు మేడం, ఐటమ్ వెరైటీ చూడు. కలంకారీలో ఇంకా కొత్త వెరైటీస్ ఉంది.
ఓకే, జస్ట్ కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నారు.
వీడియోలో టైం తక్కువ ఉంది. కొన్ని కొన్ని ఐటమ్స్ శాంపల్ కోసం చూపిస్తున్నారు నేను. మీరు షాప్కి విజిట్ చేసిన అంటే ఇలాంటి ఐటమ్స్ వెరైటీస్ ఇంకా చాలా అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
ఓకే, అండ్ స్టాక్ కూడా చూసుకోవచ్చండి మీకు ప్రతి ఒక్క డిజైన్లో కూడా బల్క్ క్వాంటిటీ.
స్టాక్ అయితే మేడం చాలా స్టాక్ అవైలబుల్. ఇంకా ఇది
ఇంకా మనకి సీజన్ స్టార్ట్ అవ్వకుండానే స్టాక్ అయితే బల్క్గా మెయింటైన్ చేస్తున్నారు.
ఫుల్ స్టాక్ ఉంది. ఇది శాంపల్ ఉంది అనుకోవచ్చు మీరు.
అవును, ఇంకొక సెక్షన్ ఉంది కదా కాటన్.
ఇప్పుడు ఇంకా ఒకటి సెక్షన్ ఉంది.
అవును
ప్లస్ నా ఇంట్లో రెడీ అవుతున్నారు, ఇది కూడా ఉంది. ఇంకా ఎక్కువ ఏం చూపించలే. కస్టమర్ వచ్చినా అంటే హ్యాపీగా తీసుకోపోతుంది. ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్లో, ఈ ప్రైస్లో మేము మార్కెట్లో దొరకదు.
అవును.
నేను ఇంత తక్కువ తక్కువ ప్రైస్కి. ఇది మీనా కాటన్లో ఇది కూడా చూసుకోవచ్చు అండి.
ఓకే,
దానిలో డిజైన్స్ చాలా ఉంటుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఉంటుంది market.
Three forty nine.
Yes, market ఇప్పుడు కూడా four hundred, four fifty, four twenty five rupees price ఉంటుంది. దాంట్లో కూడా మీకు డిజైన్స్ చూసుకోవచ్చు అండి. ఎంత బాగుంది, అన్ని కొత్త కొత్త డిజైన్స్ చూడండి.
Okay, ఇట్లా మంచి ఎలిఫెంట్ డిజైన్స్ కానీ కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయండి.
కలంకారీ డిజైన్స్ చూసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ ఇంకా చాలా ఉంటుంది.
ఓకే,
నేను వీడియోలో చూపిన తర్వాత ఇంకా మీరు షాప్కి విజిట్ చేయండి. చూడండి ఎంత బాగుంది.
అవును,
ఐటమ్ వెరైటీస్ చాలా ఉంది అండి. వీడియోలో లెంత్ ఎక్కువ అయిపోతుంది అంటే శాంపుల్ కోసం కొన్ని ఐటమ్ చూపించిన. మీరు షాప్కి విజిట్ చేయి. నా షాప్ వచ్చేసి Hyderabad Madina market, God Gift Market first ఫ్లోర్లో అండి. షాప్ లొకేషన్ అర్థం కాలే అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్కి నాకు కాల్ చేయండి, నేను లొకేషన్ పెడతా. దగ్గర ఒక్కసారి దగ్గర ఉంటే షాప్కి విజిట్ చేయండి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి ninety ninety five eighty five rupees నుంచి కాటన్ సారీస్ స్టార్ట్ ఉంటుంది, తీసుకోవచ్చు.
సో చూసారు కదండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి కాటన్ శారీస్ ఎలాంటి ప్రైజెస్కి అయితే ఉంటాయో ఇక్కడ మీకు ఆ ప్రైజెస్కి Azaan Textiles పర్చేస్ చేసుకోవచ్చు. అది కూడా బెస్ట్ క్వాలిటీ అండ్ బెస్ట్ ప్రైస్లో అనమాట. సో మీకు ఎవరికన్నా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సెమీ హోల్సేల్గా హోల్సేల్గా బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే కూడా చాలా మంచి ప్రైస్ అండ్ బల్క్ క్వాంటిటీలో అయితే దొరుకుతుంది. సో ఈ వీడియో నచ్చితే మీ అందరూ ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.
కంపల్సరీ మంచి కమెంట్ చేయాలండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.